మనం ఇక్కడ చూసుకున్నట్టయితే విడదల రజనీ కానివ్వండి, అంబటి రాంబాబు కానివ్వండి, రోజా కానివ్వండి, విపరీతంగా ఈరోజు రోడ్డు మీదకి వచ్చేసి తప్పుడు ప్రచారం చేసుకుంటా ఆ తప్పుని కప్పిపుచ్చుకోవడానికి మరిన్ని తప్పులు చేస్తా రోడ్డు మీదకి వచ్చేసి గందరగోళం సృష్టించేసి ప్రజల్ని కన్ఫ్యూజ్ చేసేసి నానా రకాలుగా భయభ్రాంతులు చేస్తూ ఉన్నారు ఈ రోజున. ఈ రోజుకి పవన్ కళ్యాణ్ గారిని తిడుతున్నారు, చంద్రబాబు నాయుడు గారిని తిడుతున్నారు, లోకేష్ గారిని తిడుతున్నారు. ఇంతమంది తిట్టి మీరు ఏం చేస్తారు, ఏం సాధిస్తారు? గత ఐదు సంవత్సరాల్లో మీరు చేయలేనటువంటి మీ బాబాయ్ పవన్ కళ్యాణ్ గారు చాలాసార్లు సార్లు అడిగారు, సొంత బాబాయిని హత్య చేసిన వాళ్ళని కనుక్కోలేని ఐదు సంవత్సరాలు పరిపాలించిన నువ్వు ఈరోజు ఇన్ని రకాలుగా ఇన్ని రకాలుగా మమ్మల్ని ఎందుకు మభ్య పెడతా ఉన్నారు? ప్రజల్ని మభ్య పెడతానికి మీరు దాన్నే కనుక్కోలేకపోయారు. మిగతా విషయాల్లో ఎవరు మాట్లాడినా కూడా ఐదు సంవత్సరాల్లో ఎవరు మాట్లాడడానికి లేకుండా చేశారు మీరు ఆ రోజున. అలాంటిది ఈరోజు మీరు రోడ్డు మీదకి వచ్చేసి ఇప్పటికి అంటే ప్రభుత్వం మీ ప్రభుత్వాన్ని ప్రభు ప్రజలందరూ కలిపి తిప్పి కొట్టినప్పటికి కూడాను మీరు ఇప్పటికి కూడా రప్ప రప్ప అంటారు, చంపేస్తా ఉంటారు, పొడి చేస్తూ ఉంటారు, మేము అధికారంలోకి వచ్చినాక మేము ఎంత చూస్తూ ఉంటారు, ఎదురు మాట్లాడితే ఇట్లా ఈ రకంగా మాట్లాడుతున్న మీరు అరెస్ట్ చేయడానికి వస్తే పోలీసుల్ని పోలీసుల్ని మీరు బెదిరిస్తా ఈరోజు ఇన్ని చేస్తా కపట నాటకాలు ఎందుకు ఆడుతూ ఉన్నారు మీరు? రోజా, రాంబాబు, రజని ముగ్గురు ముగ్గురు కూడా ఈరోజు నియోజకవర్గంలో మీ మీ నియోజకవర్గాల్లో రానా హంగామాలు చేస్తూ ఉన్నారు. ఈ హంగామాలు చేస్తూ ఉన్నప్పుడు మీరు కనీసం మీకు బుద్ధి జ్ఞానం లేకుండా పోయింది. మీ ప్రభుత్వ హయాంలో మీరు ఎటువంటి మంచి పనులు చేయకపోగా ఇప్పుడున్నటువంటి ప్రభుత్వంలో అన్ని మంచి పనులు జరుగుతున్న, ప్రజలకి న్యాయం జరుగుతూ ఉన్నప్పటికి కూడా మీరు ఇంకా రోడ్డు మీద పడి నానా హంగామాలు చేస్తా ప్రభుత్వాన్ని దుయ్యబడతా ఈ రోజుకి మీ రౌడీయిజాన్ని మీ వీడియోలో చూసే నేను చివరిగా రౌడీజం చేస్తా మేము మళ్ళా వస్తే మీ అంతు చూస్తామని మాట్లాడుతున్నారు తప్పితే మేము ప్రజలకి ఇది చేస్తాము, మేము వస్తే ఇది ఈ ప్రభుత్వం కంటే ఇంకా మంచిగా చేస్తామని మాట్లాడేది మీ మీ దగ్గర మీ దగ్గర మేము వినలేకపోతా ఉన్నాం. జగన్మోహన్ రెడ్డి కానివ్వండి, తదా గురువు తదా శిష్య అని చెప్పేసి మీరు అలా ప్రవర్తిస్తున్నారు. ఇది ముమ్మాటికి మేము ఖండిస్తున్నాం. మీరు మర్యాదగా ఎప్పటికైనా మీరు మార్చుకొని మంచిగా ఉంటే, అంతేగాని మీరు ఇట్లాంటి బెదిరింపు రాజకీయాలు చేస్తూ దిగరా దిగజారుడు రాజకీయాలు చేస్తూ ఇటువంటి వాళ్ళని మనం చూస్తూ ఉండటం కాదు, ఖండించాలి. ఖండించేసి వీళ్ళని వీళ్ళని కూడా అరెస్ట్ చేసి ప్రతి ఒక్కళ్ళని కూడా అరెస్ట్ చేసి వీళ్ళని కఠినంగా శిక్షించాలని ప్రభుత్వాన్ని మేము జనసేన పార్టీ తరఫున చిలకలూరిపేట తరఫున మేము కోరుకుంటా ఉన్నాం.